వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇందిరమ్మ మహిళా పథకం కింద మేడ్చల్ నియోజకవర్గంలోని మైనార్టీ వర్గాల మహిళలకు 200 ఉచిత కుట్టు మిషన్లు మంజూరు అయిన సందర్భంగా నాగారంలోని ప్రభుత్వ మైనార్టీ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జీ తోటకూర వజ్రేష్ యాదవ్ విచ్చేసి రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు మహమ్మద్ ముజీబ్ బుద్దీన్తో పాటు పలువురు నాయకులతో కలిసి లబ్ధిదారులకు ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేసినారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలన్న లక్ష్యంగా మేడ్చల్ నియోజకవర్గంలోని మైనార్టీ వర్గాల మహిళలకు 200 కుట్టుమిషన్లు అందజేస్తామని తెలిపారు. ఈ యొక్క పథకం ద్వారా వృత్తిపరమైన నైపుణ్యాలను పెంపొందించడంతో పాటు స్వయం ఉపాధిని ప్రోత్సహించేందుకు అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగ మహిళలు దీని ద్వారా లబ్ధి పొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నర్సింహులు యాదవ్, జిల్లా regional transport authority member Bhimidi Jaipal Reddy, అధికారులు, మండల, మున్సిపల్, కార్పొరేషన్ కాంగ్రెస్ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్ రెడ్డి, కోల కృష్ణ యాదవ్, ముప్పా రామారావు, మల్లెపుల శ్రీకాంత్ యాదవ్, సింగరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మామిడ్ల ముత్యాలు యాదవ్, యాష్కి శంకర్ గౌడ్, వేముల శ్రీనివాస్ రెడ్డి, సాయిపేట్ శ్రీనివాస్, నాగారం మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్, అనుబంధ సంఘాల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు, మైనార్టీ సోదరులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గం మైనార్టీ సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రభుత్వం తరఫున కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమానికి మా సోదరుడు హజ్ కమిటీ సభ్యులు ముజీముద్దీన్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నన్ను, అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సప్న గారిని, నా మిత్ర బృందం అంతా కూడా అందరిని ఆహ్వానించి మీ అందరికీ కూడా కుట్టు మిషన్ ఇవ్వాలన్న ఆలోచనతోని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం మనం అందరం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మైనార్టీలకు సంబంధించిన ప్రభుత్వం, మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం. మహిళలు ఈ దేశంలో సగభాగం ఉన్న ఉద్దేశంతో మీ అందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం సమకూర్చినటువంటి ప్రభుత్వం. దానితో పాటు మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటే గత స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు కావస్తున్నా 78 సంవత్సరాలు అవుతా ఉంది. 78 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం చేయలేనటువంటి పనులన్నీ ఏ ప్రభుత్వం కూడా మైనార్టీల కోసం 5 ఎకరాల భూమి ఇచ్చిన పాపాన పోలే. ఏ ప్రభుత్వం కూడా మైనార్టీలకు పెద్దపీట వేసినటువంటి పాపాన పోలే. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ మైనార్టీల కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకుంది. అన్ని కార్యక్రమాల్లో కూడా మైనార్టీలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు అందరికీ కూడా ఉచితంగా ఒక హాస్టల్ ఏర్పాటు చేసింది. 70% ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి మైనార్టీల కోసం చక్కటి కాలేజీ ఏర్పాటు చేసింది. ఆ కాలేజీలలో ఏవైతే మనం నిత్యావసర వస్తువులు ఉన్నాయో 40% వాళ్లకు పెంచి ఇచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నారు. మీ అందరికీ నేను ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, నియోజకవర్గంలో ఉన్నటువంటి 200 మంది మా సోదరి సోదరులు ఇక్కడ వచ్చిండ్రు. మీకు ఎవరికి 60 గజాల నుంచి 100 గజాల లోపు స్థలం ఉంటే ఆ స్థలంలో 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పి తెలియజేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నీకు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు మనం జాడ విడుచుకోకుండా మీరందరూ ఎవరెవరైతున్నారో అందరూ కూడా ఇక్కడ ముజిముద్దీన్ గారికి తెలియజేయాలి. అదేవిధంగా మీ దగ్గర ప్రతి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉంటారు. ఈ మున్సిపాలిటీలో ఇప్పుడు అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా అధ్యక్షులంతా కూడా మీకు తెలుసు. అందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీ అందరూ కూడా మైనార్టీలు ముందుండి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి వసతులన్నింటినీ కూడా సమకూర్చుకొని అవన్నీ వాడుకోవాల్సింది కూడా నేను కోరుతా ఉన్నాను. దానితో పాటు ఇక్కడ ఏదైతే మన కాలేజీ ఉందో 70% మైనార్టీలు ఉంటూ మిగతా కులాలు కూడా మీకు 30% ఉంటారు. చక్కటి విద్య మనం అనుకుంటా ఉన్నాం, విద్యను దోపిడీ జరుగుతూ ఉంది. అందరం ఏమనుకుంటున్నామంటే ప్రభుత్వ కాలేజీలోకి పోతే ప్రభుత్వ కాలేజీలో కానీ స్కూల్లో కానీ మాకు మా పిల్లలకు చక్కటి భోజనం ఉండదు, ఇంగ్లీష్ మీడియం ఉండదు అని చెప్పి అనుకుంటా ఉన్నాం. కాదు, అవన్నీ తప్పులు. మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరూ కూడా మనం గవర్నమెంట్ ద్వారా ఎంఏ పిహెచ్డి చేసిన వాళ్ళను రిక్రూట్మెంట్ చేసి మన స్కూళ్ళల్లో కానీ మన కాలేజీలలో కానీ టీచర్లుగా పెట్టుకున్నాం. అదే ప్రైవేట్ స్కూళ్ళలో పోతే మనం చూస్తూ ఉంటాం, 5వ తరగతి వరకు పిల్లల వరకు 5th class ఎవరైతే చదువుతా ఉన్నారో చదివే పిల్లలకు 10th అమ్మాయిలను తీసుకొచ్చి అబ్బాయిలను తీసుకొచ్చి వాళ్ళు విద్యాబోధన చేయిస్తూ ఉంటారు. వాళ్ళకు లక్షలు లక్షలు మీరు కష్టపడి ఫీజులు కట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్కూళ్లలో ఒక్క విద్యార్థి కోసం 1,00,000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. మనమందరం కూడా రాబోయే రోజులలో పేదలందరికీ విద్యా బోధన కూడా సమకూర్చాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పక్కనే మన జవహర్ నగర్ లో 220 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాం మనం. దాంట్లో ఫస్ట్ క్లాస్ నుంచి 12th వరకు ఇక మనకు ఎస్సీలు సపరేట్, బీసీలు సపరేట్, మైనార్టీలు సపరేట్ అన్న బాధ కూడా ఉండకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన కాలేజీ గాని స్కూల్ గాని కట్టిస్తా ఉన్నారు. ఆ స్కూల్ ఎట్లా ఉంటుందంటే 220 కోట్లతోని 22 ఎకరాలలో నిర్మిస్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ మనం కిరాయి బిల్డింగ్ లో ఉన్నాం. ఇవన్నీ కూడా షిఫ్ట్ చేయాలనే ఆలోచనతోని ప్రతి నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం పెట్టినటువంటి కాలేజీలు కానీ స్కూళ్లు కానీ బ్రహ్మాండంగా నడవాలని చెప్పి ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రైవేట్ విద్యా సంస్థలు వస్తా ఉన్నాయి. మీరు చిన్న చిన్న పనులు చేసుకొని మీ కష్టమంతా కూడా ఆ విద్యా బోధన కోసం వాళ్ళంతా కూడా దోపిడీ జరుగుతూ ఉంది.